ఉప్పులమైసి జడలమైసి జగాలమైసి గాలిమైసి గండాలమైసి గుళ్ళున్నదానా గూటిలున్నదానా కోటలున్నదానా కాటిలున్నదానా పచ్చి మాంసము తిందివే పచ్చి రక్తంబు దాగదనే పోతులెక్కు తిరిగదనే మైసి నీ నొసట నూటొక్క రక్తంబు చుక్క తిలకమై వెగిలేను నాలుక మీద నల్ల నాగులు నాటకమాడేను. నీ కళ్ళల్ల కయ్యమంటలై రగలేను రంగుల శక్తి భూత శక్తి ప్రేత శక్తి మమ్మారిని ఎన్ని పేరులే మైసి ఎన్ని తావులే మైసి నీ రూపమే చావు గదన మైసి గండ్ర గొడ్డళ్ళు ఎత్తుదువా పాషాణమై పట్టుదువా పాలువాని గుంటలు పోయి ఆయి పట్టులాగి గాలిలోన కలిపి కయ్య కాటిలోన కలిపి రాకపోతే కయ్య కాపర్ల ఒట్టు గదన మైసి చెప్పింది చెయ్యకపోతే సంబోని భైరవుని సాక్షిగా ఓం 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 పటస్వహ. కాళీ కాళీ మహాకాళి ఇంద్రాకి బేటి బ్రహ్మాక సాచారి డోల్ నగర్ బగ్గిచే పిచ్చే రైనే వాలి సిద్ధి పేరు ఉలక్కడి మై జాంపే పుకార వాంపే కడి అప్పో మాయే అప్పో మాయే అమ్మా గుల్లల్ల ఉన్నవా గోపురముల ఉన్నవా ఇచ్చితముల ఉన్నవా నిన్ను వేడా నేనెంత వాణ్ణి తల్లి బతికినన్ని రోజులు నీ సేవ చేసేది నీ పాదదాసున్నమ్మా. వచ్చిన భక్తులకు కష్టాలని దూరం చేసి దుష్టుల సవరించి భక్తులగా పాడు అమ్మా జగన్మాత. ఓం కాళి మహాకాళి రుద్రకాళి భద్రకాళి కపాలిని ఓం శ్మశాన కాళి అఘోర భయంకరి దుష్ట సంహారిణి అమ్మా నిన్ను తలసే నేనెంత వాణ్ణి తల్లి నా ఇంటిలో ఉన్నవా గుళ్ళల్లో ఉన్నవా గోపురాలల్లో ఉన్నవా నవరాత్రి పూజలమ్మా నీ సేవ చేసినా నీ భక్తి చేసినా ఏ కష్టము రాకుండా భక్తులందరినీ కాపాడు తల్లి. ఓం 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 కామాఖ్యవర్తే దేవి నీల పర్వతవాసిని వం దేవి జగన్మాత యోని ముద్రే నమస్తుతే. ఓం క్లీం క్లీం కామాఖ్య దేవే నమః. జయ బలో సచ్చే దర్బారికి జై.